పాశ్చాత్య నాటకకర్తలు జీవిత రేఖా చిత్రణలు. జాన్ జోయ్ బెల్ జీవిత రేఖా చిత్రణ. అందరికీ వందనాలు. మన తెలుగులో రంగస్థల కళలకు సంబంధించిన గ్రంథాలు లేవని ఆవేదనతో, మాతృభాషకు సేవ చేయాలనే ఆశయంతో నటన, దర్శకత్వం, రచన, మేకప్, లైటింగ్, సెట్టింగ్ మొదలగు అనేక అంశాల మీద లక్షణ గ్రంథాలు రాశాను. నేను అమెరికా పర్యటించినప్పుడు అక్కడి నాటకరంగం మీద అధ్యయనం చేసి వారి రిహార్సల్స్, వారి ఆడిషన్స్, ప్రదర్శనలు చూశాను. అక్కడి నుంచి 150 ఆంగ్ల గ్రంథాలు కొని తెచ్చుకున్నాను. వాటిని చదివి మనకు కావలసిన రీతిలో తెలుగులో 108 పుస్తకాలు రచించి ప్రచురించాను. అందులో ఒక గ్రంథం ఇది, పాశ్చాత్య నాటకకర్తలు జీవిత రేఖా చిత్రణలు. అందులో జాన్ జోయ్ బెల్ జీవిత రేఖా చిత్రణ. John Joy Bell Scottish dramatist, 1871వ సంవత్సరంలో జన్మించాడు. స్కాట్లాండ్. తన స్వదేశ భాషలోనే రచనలు చేశాడు. వారి భాషలో రాసేవారికి మార్గదర్శకుడయ్యాడు. గ్లాస్గో రిపర్టరీ థియేటర్లో అతని రచనలు ప్రాతినిధ్యం వహించాయి. ఈ సంస్థను ఆల్ఫ్రెడ్ వారింగ్ నిర్వహించేవారు. జేజే బెల్ రచించిన the thread of scarlet అనే సస్పెన్స్ థ్రిల్లర్ రాశాడు. ఈ నాటకానికి సంబంధించిన రెండు బొమ్మలు చూడవచ్చును. ఇంకా అనేక సస్పెన్స్ థ్రిల్లర్స్ వరుసగా రాశాడు. పేరు ప్రఖ్యాతులు గడించాడు. ఎడ్జర్ వాలక్ ఇంకా అనేకులు యుద్ధం తర్వాత అతన్ని అనుసరించిన నాటక రంగానికి అనేక నాటకాలు అందించారు. గ్లాస్గో కార్మిక వర్గ జీవితాలను ఆధారంగా జేజే బెల్ రాసిన నాటకం We మెక్ గ్రిగోర్ సుప్రసిద్ధమైనదిగా నిలిచింది. The Pie in the Oven, the Courtesan o Choristers మొదలైన నాటకాలు రాశాడు. జేజే బెల్ 1938వ సంవత్సరంలో కీర్తిశేషుడయ్యాడు. గమనిక: the thread of స్కార్లెట్ను నేను బిఈ ఇంజనీరింగ్ మొదటి సంవత్సరంలో ఇంగ్లీష్ రెండవ పేపర్లో చదివాను. సూచన: the thread of scarlet నాటకాన్ని నేను రక్తం రంగు దారంగా అనువాదం చేశాను, ముద్రితమైంది. స్వీయం: జేజే బెల్ నాటకాలు గల ఈ గ్రంథములు నేను సేకరించాను. The thread of a scarlet. నమస్తే, కొత్తపల్లి బంగారరాజు.